మాత్రే నమః. ఈరోజు వచ్చేసి ఆగాకరకాయ కొబ్బరి పాలు చికెను కర్రీ వండుకుందామండి. దానికి కావాల్సినవి ఇదిగో ఆగాకరకాయలు పావు కేజీ అండి. ఒక కొబ్బరి చెక్క ఇలా పాలు తీసి పెట్టుకున్నాను. 2 స్పూన్లు ఈ స్పూన్తో 2 స్పూన్లు కారం, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇలా 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఇలాగా బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఇలా ఆనియన్స్ వేసేసుకుందామండి. ఆయిల్ పెట్టుకున్నాను, ఆనియన్స్ వేసుకుందాం. కొబ్బరి పాలు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందని మా ఫ్రెండ్ చెప్పిందండి. అందుకని కొబ్బరి పాలు వేసుకుని వండుకుందాం అనేసి నేను ఇలాగా చేద్దామని నేను చేస్తున్నానండి. చూడండి, ఉప్పు కూడా తగినంత ఉప్పు వేసుకున్నాను. చికెన్లోనే వేసుకుని ఉడకబెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 2 స్పూన్లు కారం, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్ వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని ఇలాగా బాయిల్ చేసుకున్నానండి. ఈ బాయిల్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ ఆనియన్స్ ఏగుతున్నాయి కదా, ఏగిన ఆనియన్స్ని బాగా కొంచెం వేగిన తర్వాత మనం వేసుకుందామండి. ఆగాకరకాయ ముక్కలు వేసుకుందాం. చూడండి, ఆగాకరకాయ ముక్కలు వేసాను. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఆగాకరకాయలు మగ్గుతాయి కదా, మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే ఆగాకరకాయలు మగ్గుతాయి మనకి. ఆ తర్వాత మనం చికెన్ వేసుకుందామండి. మగ్గిన తర్వాత గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకుందాం. మగ్గుతున్నాయి చూడండి.
వినాయక చవితి వస్తుంది కదా, మీరు శుభ్రం చేసుకున్నారా? ఈరోజే అందరూ శుభ్రం చేసుకుంటున్నారు. ఉదయమే నేను దులిపేసుకున్నాను. మొత్తం దులిపేసుకుని అన్నీ బెడ్షీట్లు అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసుకున్నానమ్మా. అవన్నీ కూడా ఉతికేసి ఆరేసేసుకున్నాను. ఏంటంటే అన్నీ ఒకరోజు చేయలేము కదా మనం, అంచేత రేపు మళ్ళీ సోమవారం, ఎల్లుండి మంగళవారం, బుధవారమే కదా చవితి, వినాయక చవితి బుధవారం. ఇందులోనే ముక్కలు పడుతుంది కదా, ఒక స్పూను గరం మసాలా పౌడరు వేసాను. ఒక నిమిషం మూత పెట్టుకుందాం మనం. మూత పెట్టుకుంటే బాయిల్ అయిపోతాయి కదా, అప్పుడు చికెన్ వేసేసుకుందాం. బాయిల్ అవుతున్నాయి కదా చూడండి, బాయిల్ అవుతున్నాయి. అన్నీ కలిసి వేగుతున్నాయి. వేగుతున్నాయి చూడండి, బాగా మగ్గుతున్నాయి. మూత పెట్టుకుందాం మళ్ళాని. మూత పెట్టుకుంటే బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే చికెను ఇందులో వేసుకుందాం. చికెన్ వేసుకుంటే అందులో కొంచెం కొంచెంగా మగ్గిపోతుంది కదా, కలిసిపోతాయి అన్నీని. ఆకాకరకాయ చికెను కొబ్బరి పాలు కర్రీ చాలా సూపర్ ఉంటుందమ్మా. ముందు ఒక రోజు వండాను నేను, బాగుంది, అందుకనే మళ్ళీ మీకు చూపిస్తాననేసి చేస్తున్నాను. కేరళ వాళ్ళు ఎప్పుడు కూడా కొబ్బరి ఎక్కువ తింటారు, వాళ్ళ కొబ్బరి నూనెతోనే వంట. ఏంటే చాలా మంచిగా మన పిల్లలకి సాఫ్ట్గా ఉంటుంది బ్రెయిన్, తెలివితేటలు కూడా ఎక్కువ వస్తాయి. కొబ్బరి పాలు కొబ్బరి తింటే పిల్లలకు బాగా ఉంటుంది. మామూలుగా అయితే తినరు కదా పిల్లలు, ఇలా చికెన్లోనే ఇందులోనే ఏ బిర్యానీలోనే కానీ వేసుకుంటే మనకి బాగుంటుంది, తింటారు కూడా పిల్లలు. అంటే ముక్కలు విడిపోతాయి అనేసి నేను ఇలాగ కుదిపాను.
చూడండి మగ్గుతుంది, మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొబ్బరి పాలు వేసేద్దాం ఇందులో. చూడండి కొబ్బరి పాలు కూడా వేసేస్తున్నాను. ఒక చెక్క కొబ్బరి చెక్క పాలు తీసి పెట్టుకున్నాను. చాలా సూపర్ ఉంటుంది కొబ్బరి పాలు చికెను బాగుంటుంది. చికెన్ మీరు ట్రై చేసి చూడండి అమ్మా, తెలుస్తుంది. గ్రేవీ ఉంది ఇందులోని వేసేస్తున్నాను. కారం అంతా గ్రేవీ ఉంది కదా, అదంతా వేసేస్తున్నాను, బాగుంటుంది. కలిసిపోయి మనకి ముక్క మెత్తగా ఉడకాలి. చికెన్ ముక్కలు ఆగాకరకాయ ముక్కలు మెత్తగా ఉడికితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. నిమిషం మూత పెట్టుకుందాం మనం. మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది. దగ్గరికి అయిపోతే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లు, ఆగాకరకాయ చికెను రెడీ అయిపోయినట్లు. ఉడుకుతుంది కదా. వినాయక చవితి చేసుకుంటారమ్మా అందరూ. వినాయక చవితి చేసుకోండి, చాలా మంచిది. ఆ దేవుడు అన్నీ మంచి వరాలు ఇస్తాడు. తొలి పూజ అయిందే కదా ఏదైనా. చూడండి ఉడికిపోతుంది కదా. దగ్గరికి వచ్చేసిన తర్వాత మీకు చూపిస్తాను. 2 నిమిషాలు ఉడికితే మనకి కర్రీ రెడీ. Super taste. కాకపోతే కొంచెం ఉప్పు తక్కువ ఉంది, వేస్తాను.
కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను, సరిపోతుంది. ఉప్పు ఎప్పుడు మనం వెనకాల వేసుకోవాలి, చూసుకుని. తక్కువగా ఉంటే చూసి వేసుకోవాలి. గ్రేవీ ఉండగానే కట్ చేస్తే బాగుంటుంది. ఉడుకుతుంది చూడండి, బాయిల్ అవుతుంది కర్రీ. ఆగాకరగలు కూడా హెల్త్కి మంచిది, ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. మనం ఈ సీజన్లో ఎక్కువ వస్తాయి, తినాలి, తింటే మంచిది. ఇప్పటి నుంచి మళ్ళీ జనవరి నెల వరకు ఆగాకరకాయలు వస్తాయి. అంటే నిత్యం ఉంటున్నాయి అనుకో. ఏంటంటే మనకి ఇప్పుడు నాటు ఆగాకరకాయలు వస్తాయి, హైబ్రిడ్ కాకుండా. హైబ్రిడ్ అయితే సంవత్సరం పొడవునా ఉంటున్నాయి, కానీ చాలా రేట్ ఎక్కువ. కర్రీ రెడీ అయిపోతుందండి. కుక్కర్ 2 నిమిషాలు ఉడికితే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. సూపర్ వస్తుంది, సూపర్ స్మెల్ వస్తుంది, బిర్యానీ స్మెల్ వస్తుంది. ఏంటి కొబ్బరి పాలు వేసాను కదా, అంచేత చాలా బాగుంది కర్రీ అయితే. చూడండి ఉడుకుతుంది, కర్రీ రెడీ అయింది. నేను మీకు షార్ట్లో పెడతాను. ఉడుకుతుందమ్మా, కానీ వీడియో ఎక్కువైపోతుంది. సరే ఉంటాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.